హరే కృష్ణ. సో చాలా మంది అడుగుతున్నారు, ఏ విధంగా జపం చేయాలి, చాలా కొత్త మంది జపం చేస్తున్నారు, కొన్ని నియమాలు ఏమైనా ఉన్నాయా? హరే కృష్ణ మహామంత్రానికి ఏ నియమాలు లేవు. మీరు పొద్దున లేస్తానే స్నానం చేయాల్సిన అవసరం కూడా లేదు. పొద్దున లేస్తానే మీరు జస్ట్ కొద్దిగా ముఖాన్ని శుద్ధి చేసుకొని హరే కృష్ణ మంత్రం జపం చేయొచ్చు. ఇంట్లో ఏదన్నా పరిస్థితులు బాగాలేకపోయినా, ఇంట్లో ఎవరికైనా మంత్లీ పీరియడ్స్ ఉన్నా హరే కృష్ణ మంత్రం జపం చేయొచ్చు. ఒకవేళ ఇంట్లో ఏదన్నా చావు ఉన్నా హరే కృష్ణ మంత్రం జపం చేయొచ్చు. ఇది భాగవత విధి, దీనికి నియమాలు ఏవి వర్తించవు. ఏ సందర్భంలోనైనా ఎక్కడైనా మీరు హరే కృష్ణ మహామంత్రాన్ని జపం చేయొచ్చు. ఎటువంటి నియమాలు లేవు. వైదిక విధిలో నియమాలు ఉంటాయి, పూజలు, దీపారాధన, దానికి నియమాలు ఉంటాయి. హరినామానికి నియమాలేమీ లేవు. రెండవ ప్రశ్న, హరే కృష్ణ మహామంత్రం ఎలా చేయాలి? డైరెక్ట్గా హరే కృష్ణ హరే కృష్ణ అని చెప్పేయాలని అడుగుతున్నారు. దీనికి వేరే ఏమిటంటే, ఏదైనా ఆచార్య గురువుల మా ద్వారా కృష్ణుని చేరుకోవాలి. కాబట్టి మనం మొదట ఏం చేయాలి, ఈ మాల ఇలా తీసుకొని కృష్ణుడి పూస ఇలా ఉంటుంది కదా, ఈ కృష్ణుడి పూస దేనిపైన మనం మంత్రం చెప్తాం, గురు మంత్రం చెప్తాం. ఈ పూస పట్టుకొని నమో విష్ణు పాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామి నితి నామినే నమస్తే సారస్వతే దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. ఇది గురు మంత్రం, పంచతత్వ మంత్రం. ఈ రెండు మంత్రాలు చెప్పిన తర్వాత మొదటి పూస అంటే మన వైపు ఉండాలి. ఇప్పుడు పట్టుకొని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఇలా. మళ్ళీ ఇంకొక పూస హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నెక్స్ట్ పూస. ఇట్లా ఈ పూస అన్న మన వైపు ఉండాలి. తులసి ఇవంతే కూడా మాల మన వైపు రావాలి. ఈ విధంగా చేయాలి మనం. ఇట్లా ఇట్లా చేయకూడదు. కొంతమంది ఇలా ఇలా చేస్తుంటారు, ఇలా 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 చేయకూడదు. మల మన వైపు రావాలి. ఇట్లా ఒకటి చూడండి, ఇలా ఇట్లా చేస్తూ వెళ్ళాలి, కానీ మనం వెనక్కి చేయకూడదు, వెనక్కి లాగకూడదు ఇలాగ. సో కాబట్టి ఇలా మొదలయ్యి ఇక్కడ లాస్ట్ ఇక్కడికి ఎండ్ అవుతుంది. ఇది 108వ పూస. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ రెండో మాల చేసేటప్పుడు కూడా, రెండో మాల చేసేటప్పుడు ఏం చేయాలి, ఎక్కడైతే మాల మనకు అయిపోతుందో దాన్ని ఇలా తిప్పుకోండి. మనం ఎట్లే కంటిన్యూగా చేయకూడదు. ఎక్కడ లాస్ట్ పూస ఉందో అక్కడి నుంచి మళ్ళీ మొదలు పెట్టారు, తిప్పుకొని ఇక్కడి నుంచి మళ్ళీ మొదలు పెట్టాలి. మొదలు పెట్టే ముందు మళ్ళీ గురు మంత్రం, నమో విష్ణుపాదాయ, పంచతత్వ మంత్రం, జై శ్రీకృష్ణ చైతన్య, ఆ రెండు చెప్పిన తర్వాత మళ్ళీ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ విధంగా రెండో మాల మొదలవుతుంది. ప్రతి మాల చేసే ముందు మీరు గురు మంత్రం చెప్పి ఎక్కడ పూస అయితే అయిపోతుందో లాస్ట్ పూస అక్కడి నుంచి మళ్ళీ మొదలు పెట్టాలి. కానీ ప్రతి పూస ప్రతి మాల అయిపోయినప్పుడు గురు మంత్రం చెప్పాలి. మాల ఇలా తిప్పుకొని ఎక్కడైతే అయిపోతుందో అక్కడి నుంచి మళ్ళీ మొదలు పెట్టాలి. ఈ విధంగా మీరు 2 మాలలు, 4 మాలలు, 16 మాలలు, ఎన్ని మాలలు చేసినా ప్రతి మాల అయిపోయినప్పుడు గురు మంత్రం చెప్పి ఇంకొక మాల మొదలు పెట్టాలి. ఇది మనం మీరు నేర్చుకోవాల్సిన విషయం కూడా. కాబట్టి అందరూ మీరు నమో గురు మంత్రాన్ని మీరు ఒక పేపర్లో ప్రింట్అవుట్ తీసుకొని మీ దగ్గర పెట్టుకోండి. సో దాన్ని చూస్తూ కుదురు అలవాటు నేర్చుకోండి. మీకు కొద్ది రోజులు గుర్తుకొచ్చేస్తుంది. గుర్తుకొచ్చిన తర్వాత నేర్చుకునే తర్వాత పేపర్ అవసరం ఉండకపోవచ్చు. కాబట్టి హరే కృష్ణ మహామంత్రాన్ని మీరు గురువు ద్వారా జపం చేయాలి. మనం డైరెక్ట్గా హరే కృష్ణ హరే కృష్ణ చెప్పకూడదు. కాబట్టి ఇంకొకటి ఏమిటి, ఈ చూపుడు వేలు కూడా మాల తగలకూడదు. అందుకే మనకు ఏదైనా చిన్న బ్యాగ్ లాగా పెట్టుకుంటాం మనం. అందుకే ఈ బ్యాగ్ ఎందుకు పెట్టుకుంటాం చెప్పండి? బ్యాగ్ ఎందుకంటే మనకు మాల కూడా కనపడకుండా, వేరే వాళ్ళు కనపడకుండా, ఇంకొకటి నరదృష్టి తగలకుండా మనకు మాల ఈ చూపుడు వేలు కూడా బయట ఇలా వచ్చేస్తుంది. కాబట్టి మనకు ఇబ్బంది ఉండదు. లోపల మనం ఏం చేస్తాం, ఇలా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ్ హరే రామ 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 హరే హరే. ప్రతి పూస పైన హరే కృష్ణ మహామంత్రం స్పష్టంగా పలకాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. మళ్ళీ నెక్స్ట్ పూసకెళ్ళాలి. అంతే తప్ప కొంతమంది హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ హరే రామ తిప్పేసి అలా తిప్పకూడదు. ప్రతి పూస పైన ఫుల్ మంత్రం చెప్పి నెక్స్ట్ పూసకెళ్ళి అక్కడ ఫుల్ మంత్రం చెప్పాలి. ఈ విధంగా ప్రతి పూస పైన మంత్రం చెబుతూ కొంతమంది పాటలాగా పాడుతుంటారు, కొంతమంది హరే కృష్ణ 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 హరే రామ రామ అట్లా చెప్పేస్తుంటారు, కొంతమంది స్లోగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అలా కూడా చెప్పకూడదు. ఎక్కువ ఫాస్ట్గా చెప్పినా మంత్రం మనకి వినపడాలి, భగవంతుడికే అర్థం కాదు మనం ఏం చెప్తున్నాము. కృష్ణ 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 అంటారు. అట్లా చెప్పకుండా స్లోగా హరే కృష్ణ హరే కృష్ణ అంటే నిద్ర వచ్చేస్తుంది. కొంత పాటలా కూడా పాడతారు, హరే కృష్ణ హరే కృష్ణ పాట పాడకూడదు. జపం అనేది ఏమిటి, ఇది గాయత్రి మంత్రం. కొంతమంది ఏం సౌండ్ లేకుండా ఉంటారు, సౌండ్ లేకుండా ఇలా చెప్తుంటారు. సౌండ్ రావాలి. ఇది గాయత్రి మంత్రం సౌండ్ రాకూడదు. గాయత్రి మంత్రం మనసులో చెప్పుకోవాలి. హరే కృష్ణ మంత్రం సౌండ్ రావాలి, ఎక్కువ అరవకూడదు, మరి తక్కువగా ఉండకూడదు, మనకు వినపడాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే. కాబట్టి ఒకవేళ మాతాజీలు మంత్లీ పీరియడ్స్ వచ్చినా హరే కృష్ణ మంత్రం జపం చేయొచ్చు. ఇంట్లో ఎటువంటి పరిస్థితుల్లో హరే కృష్ణ జపం చేయొచ్చు. స్నానం చేయకపోయినా మంత్రం జపం చేయొచ్చు. అంటే భాగవతి కలియుగంలో భగవంతుడు మనకెంతో దయామయుడు కాబట్టి నియమాలు లేవు హరే కృష్ణ మహామంత్రానికి. మీరు ఎప్పుడైనా జపం చేయ, పగుల రాత్ర సాయంత్రం ఎప్పుడైనా జపం చేయొచ్చు. మన మంత్రాన్ని మనం వినడం ముఖ్యము. స్పర్శ తాకడం, నాలుక మంత్రం జపం చేయడం, చెవులు దాన్ని శ్రద్ధగా వినడం, ఇది ముఖ్యం ఇక్కడ. కాబట్టి మీరు హరే కృష్ణ మహామంత్రాన్ని మంచిగా ఉచ్చారణ కూడా కృష్ణ రామ హరే రామో హరే రామో అలా చెప్పకూడదు కూడా. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, రామ రామో కాదు. కొంతమంది హరే కృష్ణ హరే కృష్ణో కృష్ణ అంటారు, కృష్ణ కృష్ణ. కొంతమంది హరే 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 కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ కాదు, హరే కృష్ణ హరే కృష్ణ, ఏ హరే కృష్ణ కాదు, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కాబట్టి ఇది మీరు మనసులో పెట్టుకొని జపం చేయండి. తర్వాత 10 అపరాధాలు ఉంటాయి పద్మపురాణంలో, అది తర్వాత మీకు చెబుతాను. అపరాధాలన్నీ కూడా చేయకుండా జాగ్రత్తగా హరినామం జపం చేస్తే మీకు మంత్ర ఫలం పూర్తిగా దొరుకుతుంది. ఓకేనా? హరే కృష్ణ.